తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని భవిత దివ్యాంగుల పాఠశాలలో విద్యార్థులకు చేయూతనిచ్చే గొప్ప కార్యక్రమం చేపట్టారు. అమ్మా ఫౌండేషన్ సహకారంతో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో దివ్యాంగులైన విద్యార్థులకు అవసరమైన దుస్తులు, నోట్బుక్, పెన్సిల్ మరియు ఇతర విద్యా సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమంలో National Human Rights Chairman Doctor SK Jilani Basha ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దివ్యాంగ విద్యార్థులకు అండగా నిలవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని జరుపుకోవాలని వారు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఈరోజు ఈ సందర్భం సాయి తేజ అనే అబ్బాయి, సాయి లోకేష్ అనే అబ్బాయి గత కొన్ని సంవత్సరాల క్రితం అయ్యారు. వారి జ్ఞాపకార్థం ఇప్పటికీ ఆ తల్లిదండ్రులు మనసులో ఎంతో బాధ ఉంటారు. అంటే బిడ్డని కోల్పోయిన సందర్భాలు చాలా సందర్భాల్లో వాళ్ళు ఆలోచించుకుంటూ వాళ్ళ ఆవేదన చెందుతుంటారు. అలాంటి వాళ్ళకి దేవుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ సమావేశానికి ముఖ్యంగా చిన్నారులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కానీ వస్తే ఇలాంటి ప్రోగ్రాంలకి చాలా మంచిదని నా ఆలోచన. ఎందుకంటే మనం చెప్పే ప్రతి విషయము పేరెంట్స్లో అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ తల్లిదండ్రులకి మనం ఒక సూచనప్రాయంగా ఇవ్వచ్చు. మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏంటంటే, హ్యూమన్ రైట్స్ మెంబర్స్ అందరూ కూడా ఎక్కడ ప్రోగ్రాం జరిగినా వస్తున్నారు, కానీ ఎక్కడ ప్రోగ్రాం ఉన్నది, ఎక్కడ మనం మంచి అంటే ఒక అవేర్నెస్ తీసుకురావాలా అనేటువంటిది ఆలోచించి ఇంకా మున్ముందు అంటే ఎవరో చెప్తే మనం ఏదో ఒక అమ్మా ఫౌండేషనో లేదంటే రోటరీ క్లబ్ ఎవరో చెప్తే మనం వెళ్తున్నాం, కానీ అదే కాదు, మనవంతు కూడా మనం కూడా ఎక్కడ ఇలాంటి ప్రోగ్రాం చేసి అవేర్నెస్ తీసుకురావాలా అనేటువంటిది ఆలోచించి ఈ హ్యూమన్ రైట్స్ లో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా థింక్ చేసి ఎక్కడో ఒక దగ్గర ఒక మంచి ఇలాంటి ప్రోగ్రాం తీసుకొచ్చి అవేర్నెస్ తీసుకురావాలని ఈ సందర్భంగా నేను వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను. కానీ ఆశ, ఆలోచన, ఆవేశము ఇవి ఉన్నాయి. చూడండి, నెల్లూరు నుంచి ఇద్దరు మహిళలు ఇక్కడికి వచ్చేసారు. మేము అంటే ఈ రోజే కాదు, కానీ మేము చేసేటువంటి ప్రోగ్రాంలు గత నేను ఈ హ్యూమన్ రైట్స్ లో జాయిన్ అయిన తర్వాత తూపిలిపాలెంలో ఒక 3 సార్లు, ఇంకొక దగ్గర నాయుడుపేట పక్కనటువంటి శ్రీనివాసపురం రీసెంట్ గా వెళ్ళాం, గిరిజన స్కూల్, అది గవర్నమెంట్ స్కూలు.
తర్వాత ఇక్కడికి వచ్చాం. వీటిల్లో మమ్మల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయడం లేదు అని చెప్పి వాళ్ళు చైర్మన్ గారిని ఫైట్ చేస్తుంటారు అప్పుడప్పుడు ఫోన్లో, నాకు తెలుస్తానే ఉంది. కానీ రియల్ గ్రేట్ అది. ఎందుకంటే మగవాళ్ళు బయట ప్రోగ్రాంకి రావాలంటేనే అనేక రకాలుగా అనేక విధంగా ఆలోచించుకొని వస్తాం. అలాంటిది లేడీస్ ఈ ప్రోగ్రాంకి వచ్చి మేము ముందుంటాము, మేము చేస్తాము అనేటువంటిది వాళ్ళు ఎంత ఆలోచనతో వాళ్ళు ఆవేశంతో మాట్లాడుతున్నారో అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు బయట రావాలంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసుకొని వాళ్ళ పర్మిషన్ తీసుకొని రావాలి. అయినా కానీ వాళ్ళు మేము ముందుంటామని వస్తున్నారు. నిజంగా ఈ సందర్భంగా మీరేమనుకోకపోతే అందరూ కూడా ఆ నెల్లూరు వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మన మేడం గారు ఎవరు సార్, పర్వీన్ మేడం, నిజంగా ఆమె ఈ ప్రోగ్రాంకి ముందు అసలు సభ్యురాలు కాదు, ఏమీ కాదు, జస్ట్ ఫోన్ చేసి మాట్లాడి సార్ నేను ముందుంటాను అని చెప్పి తూపిలిపాలెంలో జరిగేటువంటి ప్రోగ్రాం కాడ నుంచి ఇంట్లో ఎన్ని పనులున్నా మానేసుకొని వాళ్ళకి ఏం చెప్తుందో, పిల్లలకి ఏం చెప్తుందో, ఏం చేస్తుందో కానీ ముందు అందరికంటే ముందు ఈ ప్రోగ్రాంలో వచ్చి నా వంతు నేను కూడా సహకారం చేస్తాను, నా వంతు నేను సహకారం చేస్తానని చెప్పి ఆమె రావడం కాకుండా వాళ్ళ హస్బెండ్ని కూడా తీసుకొని వచ్చి దీంట్లో ఇన్వాల్వ్ చేసి ఈ ప్రోగ్రాంలో ముందుంటుంది. కాబట్టి మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది రావడం కాదండి, నా ఆలోచన ఏంటంటే ఈ యొక్క హ్యూమన్ రైట్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా, అంటే ఇక్కడ ఉన్నటువంటి హోదాలు కాదు ఇవి, ఎవరికి ఏవి హోదాలు లేవు, అందరూ కూడా బాధ్యత, మనం ఒకరికి హెల్ప్ చేసేటువంటి ఒక బాధ్యత మాత్రమే. హెల్ప్ అంటే మనం చేసేటువంటి హ్యూమన్ రైట్స్ చేసేటువంటి వాళ్ళు ఏదో మనం రేపు వచ్చాము రెండు మాటలు మాట్లాడాము వెళ్ళాము అనేది కాదు. మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ లో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ మానవ సమాచార హక్కు చట్టం మీద కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అక్కడక్కడ మీరు చేసి మనకి ఇలాంటి రైట్స్ ఉన్నాయి, మనం ఇలాంటి వాళ్ళని మనం ఇది చేయొచ్చు ఇది చేయొచ్చు అని చెప్పి ఏదో ఒకటి మనం ఒక చిన్న వాల్ పోస్ట్ పెట్టుకొని అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ప్రజల్లో ఒక మార్పు తీసుకురావాలి అనే ఆలోచన అయితే నాకు ఉంది. నేను.